Welcome back to my channel. ఎలాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఈ రేపు బక్రీద్ సందర్భంగా గోరింటాకు అయితే కోసుకుంటున్నానండి. పక్కన మా అత్త నేను ఇద్దరం కోస్తున్నాను. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉందండి చెట్టు. అయితే మరింత కోసుకున్నామండి, అందరం పెట్టుకోవాలి కదండి మరి. ఏమండి, ఇదిగోండి అక్కడ చాలా చెట్లు అయితే ఉన్నాయండి. మునగాకు కూడా తీసుకున్నాను. మునగాకు షుగర్కి కంటికి చాలా మంచిదండి. అందుకే మునగాకు కూడా తీసుకున్నాను. మరి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇంటి వెనకాల చాలా ప్లేస్ ఉందండి. ఇదిగోండి బాదం చెట్టు అంతా ఇది పెద్ద పెద్ద ఆకులు ఉండి బాగా వచ్చింది చెట్టు కూడా. ఇదిగోండి అక్కడ గుట్టమల్లి అయితే ఉందండి. అది కూడా బాగా మరిన్ని పూలు పోస్తాయి అంట. మరి జామకాయ చెట్టు ఉంది, వంకాయ చెట్లు ఉన్నాయి, చిన్న చిన్న బీరకాయ మొక్కలు అయితే ఉన్నాయి. అదిగోండి చూడండి, బీరకాయ మొక్కలు వేసింది. ఏమండి, అసలు అక్కడ ఉన్న గోరింటాకు చెట్టు అయితే అండి చాలా బాగా పండిద్ది. ఇదిగోండి మిక్సీ పట్టాను, పెట్టుకుంటున్నానండి. నాకైతే మోడల్ అయితే రాదు కానండి, డిజైను ఏదో నా స్టైల్లో ఏదో పెడుతున్నానండి. మా ఆయనకు పెడతానంటే వద్దంటున్నారండి. నాకేమో మా బాబుకి మా ఆయనకు పెట్టాలని ఆశగా ఉంది, వాళ్ళేమో వద్దంటున్నారు. నేను నా కూతురు ఇద్దరం పెట్టుకుంటున్నామండి. బాగా పండిద్దండి. ఇదిగోండి చూడండి ఎలా పండిందో, బాగా ఎర్రగా పండిందండి.